హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలు కుర్మా రెసిపీ అండి. సింపుల్ ప్రాసెస్, ఈజీగా టేస్టీగా యమ్మీ ఉండే రెసిపీ చూపిస్తా చూడండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆలు అండి ఉడికించి పెట్టుకోవాలి, క్యారెట్ తురుము, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, చిన్నగా తరిగిన మిర్చి, టమాటా ప్యూరీ, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కారం 1 టేబుల్ టీ స్పూన్ అండి, పసుపు తగినంత, గరం మసాలా, ఇది ధనియాలు, కొబ్బరి, గసగసాలు వేయించి చేసిన పౌడర్ అండి. ఓకే, రెసిపీ చూద్దాం రండి. ఆయిల్ వేసేసుకోండి. తర్వాతకి ఈ పప్పులన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోండి. జీలకర్ర అలాగే ఆవాలు కొంచెం ఇవి బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యే వరకు చేసుకోండి. తింటూ ఉంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఫ్రై అయిపోయాయండి. మిర్చి వేసుకుందాము. మిర్చి అలాగే ఆనియన్స్ వేసేసుకోండి. వేసుకొని మిర్చి బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి కదండి. ఈ టైంలో మనం 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేద్దాము. అలాగే 1 టేబుల్ స్పూన్ అలాగే half table spoon ginger garlic paste అనేది యాడ్ చేద్దామండి. రెండు ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత ప్రాసెస్ చూపిస్తాం. మనకి జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది ఫ్రై పోయింది కదండి. ఇప్పుడు టమాటా ప్యూరీ 1 కప్పు యాడ్ చేసుకుందాం. టమాటా ప్యూరీలోని వాటర్ బయటకు వచ్చేసి మళ్ళీ ప్యూరీ దగ్గరకు వచ్చే వరకు మనం సిమ్లోనే మగ్గించుకోవాలి. టమాటా ప్యూరీ కూడా కుక్ అయిపోయింది కదండి. ఈ టైంలో మనము గసగసాలు, కొబ్బరి అలాగే ధనియాలతో చేసిన పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇది యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ మనకి ఫ్రై అవ్వనివ్వాలి. ఓకే అండి, మనం ఆలు అనేది యాడ్ చేసుకుందాం. ఆలు యాడ్ చేసి ఒక 5 మినిట్స్ ఆ యొక్క మసాలా గ్రేవీ అంతా ఆలూకి పట్టే విధంగా కుక్ చేసుకోండి. కుట్టినప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. మీ ఇష్టం అంటే మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువగా యూజ్ చేయండి. తోటి ఈ టైంలో 1 కప్ వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసి థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఆల్మోస్ట్ రెడీ అయిందండి. ఈ టైంలో పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసేసండి. ఒక 1 మినిట్ పాటు కుక్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆలు కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. చపాతీ, రైస్, బగారా రైస్ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఈ యొక్క ప్రాసెస్ అనేది డీటెయిల్గా నా వీడియోలో చూసినందుకు చాలా చాలా thanks అండి. అలాగే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.